చేయడానికే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక ముస్లింకి ఇంకొక ముస్లింకి 5 హక్కులున్నాయి. ఏంటా 5 హక్కులు? సలాం చెప్తే దానికి జవాబు చెప్పాలి, తుమ్మితే అల్హమ్దులిల్లా అంటే రహమకల్లా చెప్పాలి, అతను చనిపోతే అతను జనాజాతో పాటు వెళ్ళాలి, అతని వ్యాధికి గురైతే వెళ్ళి అతన్ని పరామర్శించాలి. దీని మీద పెద్ద పెద్ద పండితులు రాస్తున్నారు. ఎందుకు పరామర్శించాలి అంటే, మనిషి సకరాత్లో ఉన్నప్పుడు లేదా వ్యాధికి గురైనప్పుడు శైతాన్ వాడి దగ్గరికి వచ్చి అతన్ని నిరుత్సాహపరుస్తాడు. ఏమ్రా నువ్వు అల్లా అల్లా అంటావు, ఏం లాభం చూడు, చూడు నేను ఎవరు పట్టించుకుంటున్నారు, నీ పరిస్థితి చూడు ఎలాగుందో. ఆ సమయంలో అతను షిరిక్ లేదా ఇంకొక ధర్మ విరుద్ధ కార్యాలు చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి విశ్వాసులు వెళ్ళి అతనికి ఉదయం సాయంత్రం వెళ్ళి పలకరించి వస్తే అతనికి ధైర్యం పెరుగుతుంది. మేము ఉన్నాంరా, నువ్వు మస్జిద్కి రాకపోయినా మేమే నీ దగ్గరకు వచ్చాము. ప్రేమ వాత్సల్యాలు పెరుగుతాయి.